హలో అండి, welcome back to special రుచులు. అడ్వాన్స్గా happy Christmas and new year. Christmas and new year స్పెషల్గా నేను ప్లమ్ కేక్ని చూపించబోతున్నాను. ఈ ప్లమ్ కేక్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ ప్లమ్ కేక్ని చాలా సులభంగా ప్రిపేర్ చేయగలుగుతారు. చూస్తున్నారు కదా, ఎంత స్పంజీగా ఎంత సాఫ్ట్గా చాలా బాగుంది కదా. చూస్తుంటేనే నోరూరుతుందా? తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు సైతం ఈ ప్లమ్ కేక్ని చాలా సులభంగా చేయగలుగుతారు. ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే మీకే అర్థమవుతుంది ప్లమ్ కేక్ని చాలా సులభంగా చేసుకోవచ్చని. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 1/3 గ్లాస్ వరకు ఆరెంజ్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒకటొకటిగా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ముందుగా గ్రీన్ కలర్లో రెడ్ కలర్లో ఉన్న టూటీ ఫ్రూటీని యాడ్ చేస్తున్నాను. తర్వాత పుచ్చగింజలు, బ్లాక్ కలర్లో అలాగే గోల్డెన్ కలర్లో ఉన్న కిస్మిస్, చెర్రీ ఫ్రూట్స్, అలాగే జీడిపప్పు బాదంని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకుని ఇదంతా కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవడానికి ఇంత అంత అని కొలత లేదు. ఎంత ఎక్కువ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటే ఈ cake అంత టేస్టీగా ఉంటుందన్నమాట. మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ మనకు నచ్చినన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్నాక మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు దీన్ని రెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఈ షుగర్ని క్యారమలైజ్ చేసుకోవాలి. షుగర్ క్యారమలైజ్ అవ్వడం కోసం స్టార్టింగ్ అంతా మీడియం ఫ్లేమ్లో కదుపుతూ ఇలా కుక్ చేసుకోవాలి. కలర్ కాస్త డార్క్ అయిన తర్వాత ఫ్లేమ్ని తగ్గించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. షుగర్ చక్కగా క్యారమలైజ్ అయింది కదా, ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ అంతా ఒకటేసారి యాడ్ చేయకూడదు. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుని ఈ క్యారమలైజ్ అయిన షుగర్ అంతటిని కూడా షుగర్ సిరప్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీన్ని కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 1/3 కప్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఇందులోకి మనం మైదా పిండి ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు మైదా పిండిని యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి 1 teaspoon baking powder, half teaspoon baking soda, చిటికెడంత salt add చేసుకోవాలి. వీటితో పాటుగా 2 ఇంచుల దాల్చిన చెక్క, 2 యాలకులు, 1 లవంగం, వీటిని పౌడర్లా చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వీటిని యాడ్ చేయడం మాత్రం స్కిప్ చేయకూడదు. ఈ ప్లమ్ కేక్కి ఈ మసాలా ఫ్లేవర్ అనేది కంపల్సరీగా ఉండాలి, ముఖ్యంగా దాల్చిన చెక్క పొడి. ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నాక స్ట్రైనర్తో చక్కగా ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలి. ఈ జల్లెడ పట్టుకోవడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో స్కిప్ చేయకూడదు. జల్లెడ పట్టుకోవడం మూలంగా మనకి cake స్పంజీగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి, ఒకటేసారి మొత్తంగా యాడ్ చేయకుండా ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు పాలను యాడ్ చేసుకోవాలి. పాలు యాడ్ చేసుకున్నాక ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. నేను చెప్పిన ఈ మెజర్మెంట్స్ అన్నీ కూడా ఒకటే బౌల్తో కనుక మీరు మెజర్ చేసుకున్నట్లయితే cake చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చినట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి మనం ముందుగా ఆరెంజ్ జ్యూస్లో డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ cake బ్యాటర్ని అంతటినీ కూడా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇలా చక్కగా బాగా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చేంత వరకు చక్కగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ముందుగా గ్రీస్ చేసి పెట్టుకున్న cake బౌల్లోకి ఈ cake బ్యాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇందులోకి ఒక బటర్ పేపర్ కూడా పెట్టుకున్నాను. cake బ్యాటర్ని వేసిన తర్వాత ఇలా ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. మధ్యలో ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే అన్నీ పోతాయి అన్నమాట. ఒకవేళ మీ దగ్గర కనుక బటర్ పేపర్ లేనట్లయితే cake గిన్నె తీసుకొని దానికి ఆయిల్ బాగా స్ప్రెడ్ చేసి కొద్దిగా మైదా పిండిని వేసి మొత్తం ఇలా అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్నాక ఈ cake బ్యాటర్ని వేసేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఎంత యాడ్ చేసుకుంటే అంత బాగుంటుంది అన్నాను కదా, ఇంకా నేను కాస్త డ్రై ఫ్రూట్స్ని కొద్ది కొద్దిగా యాడ్ చేస్తున్నాను. లుక్ వైజ్ కూడా చూడడానికి బాగుంటుంది ఇలా పైన కూడా డెకరేట్ చేసుకుంటే, కాబట్టి పైన కూడా డ్రై ఫ్రూట్స్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్న ప్యాన్లోకి ఒక స్టాండ్ పెట్టుకొని అందులోకి cake గిన్నెను పెట్టుకోవాలి. పెట్టుకొని 35 to 40 minutes వరకు లో ఫ్లేమ్లో ఈ కేక్ని బేక్ చేసుకోవాలి. ఈ కేక్ని బేక్ చేసేటప్పుడు చక్కగా కవర్ చేసుకోవాలి, అప్పుడే మనకి cake చక్కగా బేక్ అవుతుంది. cake కుక్ అయిందో లేదో ఎలా తెలుసుకోవాలంటే ఇలా ఒక టూత్ పిక్ని ఇలా లోన పెట్టి తీసినట్లయితే మనకి cake బ్యాటర్ ఏం అంటుకోకుండా ఉండినట్లయితే cake చక్కగా కుక్ అయిపోయినట్లు అనమాట. ఒకవేళ టూత్ పిక్ లేకపోయినట్లయితే నైఫ్ కూడా పెట్టొచ్చు. cake చక్కగా కుక్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కేక్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ముందుగా ఒక నైఫ్తో కేక్ని ఈ విధంగా ఎడ్జెస్ అన్నీ కూడా స్క్రేప్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం మూలంగా ఈ కేక్ని ఈజీగా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. cake ఇలా ఉల్టా ఉంది కాబట్టి మరొక ప్లేట్ పెట్టుకొని దీన్ని ఇలా బోర్లిస్తున్నాను. చూస్తున్నారు కదా cake ఎంత బాగా వచ్చిందో. మొత్తం అన్ని డ్రై ఫ్రూట్స్తో ఎంత కలర్ఫుల్గా ఉందంటే అంత కలర్ఫుల్గా ఉంది. నాకైతే చూస్తుంటే నోరూరిపోతుంది. చూడటానికే కాదండి, ఈ cake తింటే కూడా మరింత టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఈ cake ఎంత స్పంజీగా ఉందో, చాలా సాఫ్ట్గా చాలా స్పంజీగా మొత్తం అంతా కూడా లోన వరకు చక్కగా కుక్ అయ్యి చాలా చాలా బాగా కుదిరింది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా మిమ్మల్ని మెచ్చుకుంటారు, అంత బాగా వస్తుందన్నమాట ఈ cake. వంట రాని వాళ్ళు లేదంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ కేక్ని చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఇంకెందుకంటే ఆలస్యం చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.